పైకెత్తి యేసయ్యా నీకు స్తోత్రాలు పరిశుద్ధాత్మ దేవుడాని, ఆశ్చర్యకరుడానికి స్తోత్రమయ్యా అని, నిన్న నేడు ఏకరీతిగున్న దేవుడానికి స్తోత్రమయ్యా అని, బలవంతుడగు దేవానికి స్తోత్రమయ్యా అని, శక్తిమంతుడగు యేసయ్యా నీకు స్తోత్రమయ్యా అని, నిత్యుడగు తండ్రి అయిన దేవుని రాత్రి నిశ్చయముగా ఇదిగో మనం ఆయన స్తుతించేవారమై, ఆయన బలపరిచి ఆయన ఘనపరిచేవారమై, ఆయన నిశ్చయముగా ఇదిగో కొనియాడేవారమై, స్వరమెత్తి నిశ్చయముగా ఇదిగో ఈ రాత్రి మనము చేసే ఈ ఆరాధన ద్వారా ప్రభువే నిశ్చయముగా సంతోషించినట్లుగా, ఆయన ఆనందించినట్లుగా అట్టి కృపా అభిషేకం ఈ రాత్రి నిశ్చయముగా ఇదిగో ఆరాధన చేస్తూ ఉన్న మన పైన బలమైన అభిషేకం దిగి వచ్చినట్లుగా అయ్యానికి స్తోత్రాలు పరిశుద్ధాత్మ దేవుడని. మనకున్న సమయం కొద్దిది గనుక కొన్ని నిమిషాలు దేవుని స్తుతించి ఆరాధన చేద్దాం. ఆరాధన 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 నీకేనయ్యా, నా స్తోత్రము నీకేనయ్యా, ఆరాధన నీకేనయ్యా, నా స్తోత్రము నీకేనయ్యా, నా బలము నీవేనయ్యా, నా శక్తి నీవేనయ్యా, నా బలము నీవేనయ్యా, నా శక్తి నీవేనయ్యా, నా ధ్యానం నీవేనయ్యా, నా సర్వము నీవేనయ్యా, నా ధ్యానం నీవేనయ్యా, నా సర్వము నీవేనయ్యా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన నీకేనయ్యా, నా స్తోత్రము నీకేనయ్యా, ఆరాధన నీకేనయ్యా, నా స్తోత్రము నీకేనయ్యా. యేసయ్యా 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 నిశ్చయముగా ఈ రాత్రి దేవుని సన్నిధి మనం ఎదుగు దిగి వచ్చినట్లుగా, ఆయన అభిషేకముతో మనము నింపబడినట్లుగా, యేసయ్య నా బలము నీవేనయ్యా, నా శక్తి నీవేనయ్యా, నా సన్నిధి నీ మీదకు దిగి వచ్చినట్లుగా సహాయము చేయ్యా అని ఈ రాత్రి దేవుని స్తుతిస్తూ ఆరాధన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, గ్లోరీ. ఆమేన్. ప్రేమించే దేవుడవయ్యా, రక్షించే నాదుడవయ్యా, కృప చూపే దేవుడవయ్యా, దరిచేర్చే నాదుడవయ్యా. ప్రేమించే దేవుడవయ్యా, రక్షించే నాదుడవయ్యా, కృప చూపే దేవుడవయ్యా, దరిచేర్చే నాదుడవయ్యా, దయ చూపే దేవుడవు నీవు, ఆదుకునే నాదుడవు నీవు, దయ చూపే దేవుడవు నీవు, ఆదుకునే నాదుడవు నీవు. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన, గ్లోరీ, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకేనయ్యా, నా స్తోత్రము నీకేనయ్యా, ఆరాధన నీకేనయ్యా, నా స్తోత్రము నీకేనయ్యా, నా బలము నీవేనయ్యా, నా శక్తి నీవేనయ్యా, నా బలము నీవేనయ్యా, నా శక్తి నీవేనయ్యా, నా ధ్యానం నీవేనయ్యా, నా సర్వము నీవేనయ్యా, నా ధ్యానం నీవేనయ్యా, నా సర్వము నీవేనయ్యా. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన, ఆరాధన. బలమైన శబ్దము బట్టి మహాపరిశుద్ధాత్మ శక్తి నిశ్చయముగా ఇదిగో మన మీదకి దిగి వచ్చినట్లుగా, ఆయన అభిషేకం నిశ్చయముగా మన మీదకి దిగి వచ్చినట్లుగా. రభా శిరాల బాబా శబాతిరలబా ఖమందరబా శబాతిరలబా బాబా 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 యేసయ్యా ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీరు తుడిచిన దేవా, నా మొరను విన్నా దేవా, కన్నీటిని తుడిచిన దేవా, బ్రతికించినావు దేవా, నీ వెలుగును చూపిన దేవా. రెండు చేతులు పైకెత్తి ఆరాధనా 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 నీకే, ఆరాధనా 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 నీకే, ఆరాధనా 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 నీకే. నిశ్చయముగా ఇదిగో మనము కష్టాల్లో ఉన్నప్పుడు మనం కన్నీళ్లు తుడిచిన యేసయ్యా, నీవు మొర్ర పెడుతున్నప్పుడు ఈ రాత్రి నీ కన్నీళ్లను నిశ్చయముగా తుడిచివేయడానికి ఈ ఆరాధనలో నా ప్రభు సిద్ధపడుతూ ఉన్నాడు. బ్రతికింప చేసిన యేసయ్యను నిశ్చయముగా ఇదిగో చీకటిలో నుండి ఆశ్చర్యమైన వెలుగులోనికి నడిపించిన దేవుని వైపు చూస్తూ నిశ్చయముగా యేసయ్యా నీకే నా ఆరాధనయ్యా, శక్తిమంతుడా నీకు ఆరాధనయ్యా, బలవంతుడా నీకు ఆరాధన. యేసయ్యా నీకే నా ఆరాధనయ్యా. ఈ లోకంలో నన్ను ఎవరు ప్రేమించినా, నన్ను ఎవరు తృణీకరించినా అయ్యా ఇదిగో నీవు నన్ను విడవలేదయ్యా. అయ్యా నువ్వు నన్ను ప్రేమించడం మానలేదయ్యా. అయ్యా ఇదిగో నన్ను పట్టుకున్నావయ్యా, నన్ను నడిపిస్తున్నవాడు నీవేనయ్యా. అయ్యా ఇదిగో తప్పించేవాడు నీవేనయ్యా. అయ్యా ఇదిగో పోషించేవాడు నీవేనయ్యా. అయ్యా కాపాడేవాడు నీవే, కృప చూపువాడు నీవే అయ్యా, దయ చూపువాడు నీవే. ఓ నీ కృపను నిశ్చయముగా ఇదిగో మా మీద కుమ్మరింప చేయువాడు నీవే అయ్యా. ఈ రాత్రి నిశ్చయముగా మమ్మల్ని దాటి వెళ్ళిపోవద్దు. ఈ రూపాంతర ఉపవాస పండుగలలో ఈ రెండవ రాత్రి ఈ ఆరాధనలో నిశ్చయముగా నీ మహిమతో నింపబడినట్టుగా, నీ సన్నిధితో నింపబడినట్లుగా, ఓ నీ కృప ద్వారా మేమందరము కూడా ఇదిగో ప్రకాశించే వారము వలె ఈ రాత్రి నీలోనే మేమందరము కూడా ఇదిగో ఒక ప్రజ్వలించే ప్రజ్వలం, ఒక దీపము లాంటి దీపం నిజంగా ఇదిగో నీ పరలోకపు సన్నిధిలో నుండి మా మీదకు దిగి రానివ్వండి, దిగి రానివ్వండి యేసు నామములో. అయ్యా సహాయం చేయండి, పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయండి. విలువ లేని మా జీవితంలో ఇదిగో విలువనిచ్చి, బ్రతుకులేని మా బ్రతుకులో నిశ్చయముగా బ్రతుకునిచ్చి, జీవము కలిగిన నాయన ప్రభు ఇదిగో మిమ్మల్ని సేవించడానికి ఈ రాత్రి నిశ్చయముగా సజీవుల లెక్కలో ఉంచినందుకు మీకు స్తోత్రాలు. ఏమిచ్చినా మీరు నన్ను మేము తీర్చలేము. ఈ రెండవ రాత్రి ఈ రీతిగా ఈ ఆరాధన జరగడానికి మీరు చూపించిన కృప కొరకే నీకు స్తోత్రాలు. ఈ ఆరాధన సరిపోదయ్యా, ఇంకను బలమైన స్తుతి ఆరాధన జరగాలి. నిన్ను మహిమపరిచే ఆరాధన ఇక్కడ జరగాలి. మిమ్మల్ని ఘనపరిచే ఆరాధన జరగాలి. కడప పునాదులు కదిలే ఆరాధన ఈ ముమ్మిడివరం ప్రాంతంలో జరగాలి యేసు నామములో. అట్టి రీతిగా నువ్వు జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రాలు అయ్యా. మీరు కదిలింపజేస్తున్నందుకు నీకు స్తోత్రాలు అయ్యా. కదలలేని వాడిగా కాకుండా నీ కొరకు పరిగెట్టే కృపను దయచేయండి. ఓ నీ కొరకు రోషము కలిగి ముందుకు వెళ్ళే కృపను దయచేయండి. ఈ రాత్రి అట్టి అభిషేకం మా అందరిలో మీరు నిలిచి ఉండే భాగ్యం మా అందరికీ మీరు దయచేయమని నైనా ఇదిగో మా వెనకలు ఉన్న కార్యాలన్నింటినీ కూడా మీరు సఫలపరచండి. మా ముందు జరగబోయే కార్యాలన్నిటినీ మీరు సఫలపరిచి, సమయము నైనా ఇదిగో తక్కువ ఉన్నది కనుక మీ ఎదుట నైనా ప్రభు ఇదిగో మమ్మల్ని అందరిని మీ చేతులకు అప్పగించుకుంటూ, నిలవబడుతున్న నీ దాసులను మీ చేతులకు అప్పగించుకుంటూ, ఈ రాత్రి మాకు కావలసిన వర్తమానమును, మా జీవితాలు సరి చేయబడే నాయన ప్రభు నీ బలమైన సాక్ష్యమును మేము దాని ద్వారా విని మేము గ్రహించి నాయన ప్రభు విడిచిపెట్టే వారముగా కాకుండా దాని ప్రకారంగా మా జీవితాలు మార్చుకునే కృపాభాగ్యం మాకు అనుగ్రహించి సహాయం చేయమని ఈ రాత్రి కొద్దిపాటి స్తుతి ఆరాధన మీకు సమర్పించుకుంటూ యేసయ్య నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ దేవుని మహిమపరుద్దాం. ఒక్క నిమిషం అలాగే అందరూ ఉందాం.